రాజభవనం ఆవరణలో యోగమాయ బాలుడిని రక్షించడానికి ప్రత్యక్షమైంది. నిరాశతో నిలిచి తాను ఆ బాలుడిని ఒక గంభీరమైన మాయాపులికి అప్పగించేందుకు సిద్ధమైంది. మాయపులి బాలుడి పట్ల అత్యంత విధేయతతో ఉంది. పులి తనమీద బాలుడిని ఎక్కించుకుని అడవిలోకి ప్రయాణమైంది. సురక్షితమైన ప్రదేశానికి తనని తీసుకుని వెళ్ళింది. ధైర్యశాలి అయిన బాలుడు అడవిలో నడుచుకుంటూ వెళుతూ మహావృక్షం కింద సేద తీరాడు. సంరక్షించడానికి నియమింపబడిన మాయాపులి అతనిని సుదూరం నుంచి గమనిస్తుంది. ఒక బాటసారి నెమ్మదిగా అటువైపుగా నడుస్తూ వస్తున్నాడు. మహావృక్షం కింద ఆ వృద్ధుడికి బాలుడు తారసపడ్డాడు. ఎవరూ తోడు లేని బాలుడిని తన వెంట తీసుకుని వెళ్తున్నాడు. దూరాన ఉన్న పులి వారిని గమనిస్తూనే ఉంది. వృద్ధుడు, బాలుడు ఇంటికి చేరుకోనే సమయానికి యోగమాయ ఇల్లంతా దీపకాంతులు వెదజల్లింది. బాలుడు వృద్ధుడిని తీక్షణంగా చూస్తున్నాడు. ఇకనుంచి ఎవరూ లేని నాకు నీవు స్నేహితుడివి తాత అని బాలుడు అన్నాడు. దూరాన పొదపై మెరిసే బెర్రీలు రుచికి చేదుగా ఉంటాయి. కాని జీవించడానికి అవసరం అని తాత అన్నాడు. ఒక్కటి గుర్తుంచుకో బాలుడా, నీ దేహాన్ని ఎల్లప్పుడూ దృఢంగా ఉంచుకోవాలి. ఏళ్లు గడిచాయి. బాలుడు యువకుడిగా మార్పు చెందాడు. అతడు తన సమయమంతా విలు విద్య, కత్తి సాము వంటి యుద్ధ విద్యలలో నైపుణ్యం పొందడానికి కేటాయించాడు. తాతగారి వద్ద కత్తి సామును నేర్చుకుని ప్రావీణ్యుడైనాడు. ఒక గొప్ప యోధుడిగా అవతరించాడు. అవును, ఇంతకీ అతని పేరు ఏమిటో మీకు చెప్పలేదు కదా, అతడే అర్జున్. అర్జున్ అన్ని యుద్ధ విద్యలలో, సకల శాస్త్రాలలో ప్రావీణ్యతను సాధించి తిరుగులేని శక్తిగా, ధీరశాలిగా అవతారం ఎత్తాడు. అతని ధైర్యం, శక్తి, ధర్మం పట్ల, న్యాయం పట్ల అతనికి అపారమైన నమ్మకం అతనిని యుగపురుషుడిగా మార్చినాయి. ఇంకొక విషయమేంటంటే అర్జున్ని మాయాపులి ఇంకనూ అనుసరిస్తూనే ఉంది. యుద్ధవీరుడు మీకు సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నాడు, ఎందుకంటే మరిన్ని వీడియోలు చూడాలి కదా మరి.